నమస్తే, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో మండల తెలుగుదేశం అధ్యక్షులు ఆండ్రు అనిల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గోపాలపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మద్దిపాటి వెంకటరాజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం నాయకులు ఆండ్రు అనిల్ తో పహా సహా పలువురు రక్తదానాన్ని చేశారు. అనంతరం నారా లోకేష్ పేరుతో బర్త్డే కేక్ మద్దిపాటి వెంకటరాజు తదితరులు కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గన్నమని హరికృష్ణ, పి సుబ్బరాజు కొట్టారు. ధృవకాంత్, వీరకృష్ణ, ఆండ్రు వెంకటేశ్వరరావు, సత్యరాజు, కంటిపూడి సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ తల చేయి పెట్టండి, అందరూ పెట్టండి. పైన చేయండి. అటు చూడండి అందరూ. లోకేష్ గారి నాయక చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
సార్ ఏంటంటే ఇలాగా ప్రత్యక్షంగా తెలిసే విధంగా ఒక రకంగా రక్తం తాగుతాం, తెలియకుండా ఇంకో రకంగా తాగుతాం. తగ్గించే వరకు తప్పదు మీకు.
ఆడు పక్కోడు రక్తం ఎత్తే ఆడు కళ్ళు తిరిగి పడిపోతాడు, నాకు ఎలా ఇవ్వాలో చెప్తున్నాడు.
ఏ రెండోది రెండోది మార్చండి, రెండోది ఫాస్ట్గా నిండిందంట. మామూలు గారు నమస్తే.
తాగి తాగిస్తారు నోట్లో పెట్టుకోవాలి చూసారు, అది ఏ వల్ల కూడా తెలియట్లేదు సార్.
పోరాట స్ఫూర్తితో నాయకత్వ పటిమను ప్రదర్శించిన శ్రీ నారా లోకేష్ గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ముందుకు అడిగేసి పార్టీ కోసం, పార్టీని గెలిపించడం కోసం ఆయన చేసిన యువగళం పాదయాత్ర మాకు స్ఫూర్తి. ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా ఆయన స్ఫూర్తిగా తీసుకున్న మేమందరం కూడా దేవరపల్లి మండలం మండల అధ్యక్షులు ఆండ్రు అనిల్ గారి నాయకత్వంలో గౌరీపట్నంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనే మాకు స్ఫూర్తి. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎలా అయితే రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన ఎలా అయితే రథసారథ్యం వహించి యువగళం పాదయాత్రను ముందుకు తీసుకెళ్లి మా అందరిలో ఒక పోరాట పటిమని స్ఫూర్తిని నింపిన ఆయన రాబో రోజుల్లో ఏదైతే విజన్ ఇరవై నలభై ఏడుకి అనుగుణంగా ఆయన రథసారథ్యంలో తెలుగుదేశం పార్టీ మరికొన్నేళ్ల పాటు దిగ్విజయంగా తన యొక్క పోరాట పటిమని, తన యొక్క విజయాన్ని కొనసాగించడానికి మేమంతా పునరంకితమై పనిచేస్తామని, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో యువత అంతా కూడా ఈ రోజున ఒక ఉత్తేజభరితమైన ఉత్సాహంతో పనిచేయబోతున్నారు, పోరాట స్ఫూర్తితో పనిచేయబోతున్నారు. రాబో గెలుపుని శ్రీ నారా లోకేష్ గారికి, ఆయన సాగించిన యువగళం పాదయాత్రకి అంకితం ఇవ్వబోతున్నాం. జై లోకేష్!
నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.